ఈ వీడియోలో నేను మీకు కృష్ణదేవరాయలు వారి రూమును అయితే చూపిస్తున్నా. ముందుగా వచ్చేసి ఈ చూడొచ్చు గగన్ ప్యాలెస్లో కృష్ణదేవరాయలు వారి ఫోటో. ఇక్కడ నుంచి కాస్త పక్కకి వెళ్తే ఇక్కడ నుంచి మనం మీదికైతే వెళ్ళాలి. ఇలా మనం నడుచుకుంటూ కాస్త మీదికి వెళ్తే మరొక ఫ్లోర్ వస్తుంది ఈ పైన. ఆ ఫ్లోర్లో నుంచి ఇటువైపు స్ట్రైట్గా వెళ్ళాలి, ఓకేనా? ఇప్పుడు నేను ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి కృష్ణదేవరాయలు వారు ఉన్నటువంటి రూమ్ మరియు రాణి వారి రూమ్ చూపిస్తా. ఇట్లా పైకి వచ్చేటంటే ఇలా ఆర్చ్ల మధ్యలో ఒక అడుగు మీదకి ఉంటుంది చూడండి. ఈ ప్రదేశంలోనే కృష్ణదేవరాయలు వారు ఉండేవారు. అద్భుతంగా అయితే ఉంది కదా. పక్కనే రాణివారు ఉన్నటువంటి రూమ్ చూపిస్తా. కాస్త పక్కకి వెళ్తే ఇక్కడ రాణివారు ఉండేవారు. వెంటిలేషన్ డోకా లేకుంటే ఇలా కిటికీలు, పక్కకు వెంటిలేషన్ చాలా అద్భుతంగా అయితే ఉంది. ఫుల్ వీడియో కోసం అయితే కింద ఉన్న లింక్ ప్రెస్ చేసి చూడండి. చాలా అద్భుతంగా అయితే వచ్చింది ఫుల్ వీడియో.